20 సంవత్సరాల వయసులో ఏం చేశాడు? ఉన్నత స్థలాలను, దేవతా స్తంభాలను పడగొట్టి, చెక్కిన విగ్రహాలను, పోత విగ్రహాలను తీసివేసి యూదా దేశాన్ని, యెరూషలేమును పవిత్రము చేయటం, ముత్తాత చేసిన పనులన్నీ మళ్ళీ చేయడం ప్రారంభించాడు, పవిత్రం చేయడం ప్రారంభించాడు. అతడు చూచుచుండగా జనులు బయలుదేవతల బలిపీఠములను పడగొట్టి వాటి పైన ఉన్న సూర్యదేవత విగ్రహాలను అతని ఆజ్ఞ చొప్పున నరికివేసి దేవతా స్తంభాలను, చెక్కిన విగ్రహాలను, పోత విగ్రహాలను ఎలా కొట్టండి? ఆ మాటలో అండర్లైన్ చేసుకోండి, తుత్తునీయులుగా కొట్టి ఏం చేశాడు అక్కడ? చూర్ణం చేసి వాటికి బలులర్పించిన వారి సమాధుల మీద చల్లివేసిరి. ఆ బయలుదేవత యాజకుల శల్యములను బలిపీఠముల మీద అతడు కాల్పించి యూదా దేశమును, యెరూషలేమును పవిత్రపరచును. అలాగా ఒక్క ప్రాంతాన్ని కాకుండా మనష్షే, ఎఫ్రాయిము, షిమ్యోను దేశాల వారి పట్టణాలలో, నఫ్తాలి మన్యమందు చుట్టుపట్ల ఉన్న పాడు స్థలాలన్నిట బలిపీఠాలను పడగొట్టెను. రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా.